అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. ప్రస్తుతం మీరు చూస్తున్నది కృష్ణా రివర్కి ఎడమగట్టు అంటే విజయవాడ వైపు కట్టినటువంటి రిటైనింగ్ వాల్ అండి. కృష్ణా రివర్కి ప్రతి సంవత్సరం రైనీ సీజన్లో భారీ నుంచి అతి భారీ వరదలు అయితే రావడం అనేది కామన్. మిగతా టైం అంతా పెద్ద ఇబ్బంది ఉండదు, కానీ ఈ వర్షాకాలం వచ్చినప్పుడు మాత్రం ఈ పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో దాదాపుగా 30,000 నుంచి 40,000 కుటుంబాలు కృష్ణానది పరివాహక ప్రాంతాలు అయితే ఉంటున్నాయండి. సో వీళ్ళందరూ కూడా గతంలో ఎప్పటి నుంచో వరదలు వచ్చిన ప్రతిసారి కేవలం కట్టుబట్టలతో మిగిలేటటువంటి పరిస్థితి అయితే ఉండేది. సో ఈ పరిస్థితికి శాశ్వత పరిష్కారం చూపించాలని ఎప్పటి నుంచో ఇక్కడ ధర్నాలు కానీ రాస్తారోకోలు ఇటువంటివన్నీ చేస్తూ ఉన్నటువంటి తరుణంలో గతంలో మనకు తెలిసినంతవరకు కిరణ్ కుమార్ రెడ్డి, రాజశేఖర రెడ్డి వీళ్ళందరూ ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో చాలా భారీగా అయితే ధర్నాలు జరిగినాయండి. కృష్ణానదికి రిటైనింగ్ వాల్ కట్టండి, విజయవాడ వైపు చాలా ప్రాంతం మునకవేస్తుందని చెప్పి అంటున్నప్పుడు వాళ్ళు నోటి మాటలు చెప్పారు, కానీ ఎప్పుడు కూడా డబ్బులు రిలీజ్ చేయలేదు. అయితే 2009 నుంచి 2014 మధ్యకాలంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే కృష్ణానదికి రిటైనింగ్ వాల్ నిర్మించి తీరుతామని అయితే హామీ ఇవ్వటం జరిగింది. సో దానిలో భాగంగానే అసలు ఈ కృష్ణానదికి ఎడమగట్టు వైపు రిటైనింగ్ వాల్ అనేది ఎవరికి ఎలా కట్టారు, ఎన్ని ఫేజుల్లో కట్టారు అనేది మీకు ఒకసారి చూపించబోతున్నాను. అసలు ఈ రిటైనింగ్ వాల్ క్రెడిట్ ఎవరిదో కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నాను, ఒకసారి చూడండి. మనం ఒకసారి గూగుల్ మ్యాప్లో ఈ రిటైనింగ్ వాల్ ఎట్లా ఉంది ఏంటనేది ఒకసారి చూద్దాం. ఒకసారి చూడండి, మీకు అక్కడ కనిపిస్తున్నటువంటి ఆ ఎల్లో కలర్లో నేను కర్సర్ తీసుకెళ్తున్నాను చూడండి, మౌస్, అది మనకి ప్రకాశం బ్యారేజ్. సో అక్కడ నుంచి కిందకు వస్తున్నట్లయితే ఆ రెండు గీతలుగా కనిపిస్తుంది మనకి రైల్వే బ్రిడ్జెస్ అండి. ఆ రెండు కూడా. ఈ కింద బ్లూ కలర్లో కనిపిస్తుంది మా కృష్ణా రివర్. సో ఒకసారి చూడండి అక్కడ ఉన్నటువంటి ఘాట్స్, అది కనకదుర్గ ఫ్లైఓవర్ మనకి ఎల్లో కలర్లో కనిపిస్తుంది చూడండి. అక్కడ నుంచి వచ్చినట్లయితే కృష్ణానదిలో నిర్మించినటువంటి ఘాట్ ఏవైతే ఉన్నాయో ఆ ఘాట్ మీకు కనిపిస్తుంది. అక్కడ నుంచి కొంచెం ముందుకు వద్దాం చూడండి. సో ఒకసారి చూడండి, కృష్ణా రివర్ రిటైనింగ్ వాల్ అనేది విజయవాడ ప్రకాశం బ్యారేజ్ వైపు ఎక్కడనేది ఎండ్ అయిందనేది అది పాయింట్ అండి. నేను అక్కడ మౌస్ కర్సర్ చూపిస్తున్నాను చూడండి, అది కృష్ణలంక ఎండింగ్ పాయింట్, అది కూడా ఘాటే. ఆ ఘాట్ దగ్గర నుంచి అయితే అది ఎండింగ్ పాయింట్. ఇది ఫేజ్ 3 అండి. యాక్చువల్గా మీరు ఒకసారి చూడండి, ఇక్కడ కృష్ణా రివర్లో మొత్తం ఇసుక తిన్నెలే కనిపిస్తుంది. అంటే వరద నీరు లేని టైంలో ఇసుక తిన్నెలు మాత్రమే కనిపిస్తాయి. గుంటూరు జిల్లా వైపు మాత్రం కొద్దిగా వాటర్ ఉంటుందండి. సో ఒకసారి చూడండి, ఇది కనకదుర్గ వారధి. అక్కడికి ఫేజ్ 3 అయిపోతే ఇక్కడ నుంచి ఫేజ్ 2 అండి. ఈ ఫేజ్ 2 చూడండి, మీకు మౌస్ కర్సర్ కనిపిస్తుంది చూడండి, అది ఫేజ్ 2. సో ఈ ప్రాంతం అంతా కూడా రాణిగారి తోట అంటారు. సో రాణిగారి తోట దగ్గర నుంచి ఇలా ముందుకు వచ్చేసినట్లయితే మనకి ఈ ప్రాంతం అంతా కూడా రాణిగారి తోట, అలానే గులాబీ తోట. మీకు అక్కడ గ్రీన్ కలర్లో కనిపిస్తుంది పార్క్ లాగా అభివృద్ధి చేశారండి గత ప్రభుత్వంలో కొంతమేర. సో చూడండి, రాణిగారి తోట, గులాబీ తోట, గాయత్రి నగరు, అలానే యనమల కుదురు, ఈ ప్రాంతాలని కవర్ చేస్తూ తారక రామానగర్ ఈ ప్రాంతాలను కవర్ చేస్తూ అయితే రిటైనింగ్ వాల్ అనేది ఫేజ్ 2, ఫేజ్ 3లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇట్లా ముందుకు వచ్చేసినట్టయితే మీరు ఒకసారి చూడండి, మనకి రామలింగేశ్వర స్వామి టెంపుల్ వరకు అండి ఫేజ్ 3 అనేది అక్కడ ఎండ్ అవుతుంది. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అది అక్కడ ఎండ్ అయింది చూడండి, అక్కడ ఫేజ్ 3 అనేది ఎండ్ అవుతుంది యనమల కుదురు దగ్గర. సో మనకి రిటైనింగ్ వాల్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నది అనేది మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ యనమల కుదురు దగ్గర నుంచి ఫేజ్ 1 స్టార్ట్ అయ్యి మనకి విజయవాడలో ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నటువంటి ఘాట్ ఏదైతే ఉందో పద్మావతి ఘాట్ అనుకుంటా, మేబీ అంత ఐడియా లేదు, అక్కడ వరకు అయితే ఈ యొక్క రిటైనింగ్ వాల్ అనేది ఎండ్ అవుతుందండి. సో ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం. సో ఒకసారి చూసినట్లయితే యాక్చువల్గా 2014కు ముందు రాజశేఖర రెడ్డి గారు 2009లో ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత ప్రమాదవశాత్తు ఆయన చనిపోయిన తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు వీళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి టైంలో తెలుగుదేశం పార్టీలో సీనియర్ మోస్ట్ నాయకుల్లో కింజారపు ఎర్రన్నాయుడు గారు కూడా వచ్చి కృష్ణానదికి రిటైనింగ్ వాల్ కట్టాలి, ఇక్కడ చాలామంది అయితే ప్రజలు ఈ వరదల బారిన పడి కట్టుబట్టలతో మిగులుతున్నారు, ప్రాణ నష్టం కూడా జరుగుతుందని చెప్పేసి ఆయన కూడా ఇక్కడ ధర్నా చేసినటువంటి పరిస్థితి అండి. సో chandrababu గారు అప్పుడు ప్రతిపక్ష నాయకుడు గుండె ఆయన చేసింది ఏంటంటే, మీరు ఒకసారి చూడొచ్చు, మనం వారధి కింద నుంచి ఈ వీడియోని రికార్డ్ చేస్తున్నామండి. మీకు అక్కడ కనిపిస్తున్నది కృష్ణ కనకదుర్గమ్మ టెంపుల్ కనిపిస్తుంది చూడండి. మనకి ఆ ఘాట్ అంటే ఫేజ్ 3లో ఉన్నటువంటి రిటైనింగ్ వాల్ అది. సో ఒకసారి మన chandrababu naidu గారి దగ్గరికి వెళ్ళినట్టయితే 2014లో నేను అధికారంలో రాగానే ఖచ్చితంగా రిటైనింగ్ వాల్ అనేది నిర్మించి తీరుతాను, ఈ ప్రాంత వాసుల కష్టాలని తీరుస్తానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగిందండి. అయితే అప్పుడు జరిగింది ఏంటంటే యాక్చువల్గా 2014లో chandrababu naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రిటైనింగ్ వాల్ ఎక్కడి నుంచి ఎక్కడికి స్టార్ట్ చేయాలనేది మొత్తం కూడా గ్రౌండ్ రిపోర్ట్ తీసుకుని దాదాపు 5 కిలోమీటర్ల మేర ఈ రిటైనింగ్ వాల్ని మనం ప్రజెంట్ అయితే అత్యవసరంగా నిర్మించాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో కాబట్టి ఈ 5 కిలోమీటర్లు కూడా ఎట్ ఏ టైం మనం నిర్మించలేము, దీన్ని 3 ఫేజులుగా నిర్మించడానికి మనం ప్రయత్నం చేద్దామని చెప్పి ఫేజ్ 1ని 2 కిలోమీటర్లు, అలానే ఫేజ్ 2ని 1.5 కిలోమీటర్, అలానే ఫేజ్ 3ని 1.5 కిలోమీటర్, టోటల్ 5 కిలోమీటర్లు వచ్చేటట్టుగా రిటైనింగ్ వాల్ అయితే నిర్మించడం జరిగిందండి. మీరు ఒకసారి చూడండి, ఇది మొత్తం కృష్ణా రివరు, అక్కడ కనిపిస్తుంది మనకు వారధి, NH 16 హైవేలో భాగంగా వేసినటువంటి వారధి అండి. ఇదంతా కృష్ణా రివరు, ప్రజెంట్ వాటర్ లేవు. సో అక్కడ కనిపిస్తున్నటువంటిది చూడండి మొత్తం ఈ ప్రాంతం అంతా ఎలా ఉందో. అయితే ఏం జరిగిందంటే ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గద్దె రామ్మోహన్ గారు దాదాపుగా ఈ ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3కి సంబంధించి యాక్చువల్గా బడ్జెట్ వేసిన తర్వాత 165 కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం శాంక్షన్ చేసిందండి. సో ఫేజ్ 1లో మనకి యనమల కుదురు వైపు నుంచి గాయత్రి నగర్ కట్ట ఏదైతే ఉందో అక్కడ వరకు ఈ ఫేజ్ 1లో అయితే నిర్మించారండి. సో లాస్ట్లో 2019 నుంచి 24 మధ్యకాలంలో కృష్ణా రివర్కి విపరీతమైనటువంటి భారీ ఫ్లడ్స్ అనేది రావడం జరిగిందండి. అది కూడా మీకు ఒకసారి ఈ పిక్చర్లో అయితే చూపిస్తాను నేను. సో ఒకసారి చూడండి, కృష్ణా రివర్కి 2019లో ఫ్లడ్స్ వచ్చినటువంటి పిక్ మీకు అనేది ఇక్కడ చూపిస్తూ ఉన్నానండి.
2019 అంటే 2019లో వచ్చినటువంటి ఫ్లడ్స్కి సంబంధించి పిక్ అండి. ఈ ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అధికారంలోకి వచ్చినప్పటికే ఈ కృష్ణా రివర్కి రిటైనింగ్ వాల్ అనేది లేదు, మొత్తం మేమే కట్టాం, క్రెడిట్ మొత్తం మాదే అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అయితే 2019కి ముందే గద్దె రామ్మోహన్ గారు ఎమ్మెల్యేగా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి టైంలో యాక్చువల్గా ఈ కృష్ణా రివర్ రిటైనింగ్ వాల్కి సంబంధించి 2 కిలోమీటర్లు అయితే టోటల్గా కంప్లీట్ అయిందండి. ఆ తర్వాత 1.5 కిలోమీటర్ అనేది ఎక్కడి నుంచి ఉందో గీతానగర్ కట్ట దగ్గర నుంచి కనకదుర్గ వారధి వరకు, అంటే మనం ఇప్పుడు వీడియో రికార్డ్ చేస్తున్నటువంటి ప్లేస్ వరకు దీనిలో పనులు ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయండి యాక్చువల్గా. సో దీనికి సంబంధించి మీకు ఒక పిక్చర్ కూడా ఇక్కడ డిస్ప్లే చేయబోతున్నాను, ఒకసారి చూడండి మీరు. ఎందుకంటే ఇందులో వాస్తవం ఎంత అనేది ప్రజలకు తెలియాలి కాబట్టి నేను ఈ పిక్ని అయితే మీకు చూపించబోతున్నాను. ఒకసారి చూడండి, ఇక్కడ మనకి పిక్లో కనిపిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కొడాలి నాని అండ్ అనిల్ కుమార్ యాదవ్ గారండి. అది వాళ్ళు పైకెక్కుతున్నటువంటిది రిటైనింగ్ వాళ్ళు. యాక్చువల్గా ఆగస్టు 16, 2019 అండి. అంటే ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి దాదాపుగా 2 నుంచి 3 నెలల టైం మాత్రం అయినటువంటి పరిస్థితి. ఆ టైంలో కృష్ణా రివర్కి అయితే ఫ్లడ్స్ వచ్చినాయి విపరీతంగా. ఆ ఫ్లడ్స్ వచ్చినటువంటి టైంలో కృష్ణా రివర్లో ఫ్లడ్స్ ఏ విధంగా ఉన్నాయి, ఈ ప్రాంతం ఏ విధంగా ఎఫెక్ట్ అవుతుందని చూడడానికి అక్కడ కట్టినటువంటి రిటైనింగ్ వాల్ ఏదైతే ఉందో ఫేజ్ 2లో కట్టినటువంటి రిటైనింగ్ వాల్ అది చూడడానికి కొడాలి నాని అండ్ అనిల్ కుమార్ యాదవ్ దాని మీద నుంచే కృష్ణా రివర్ని పరిశీలించడం అయితే జరిగిందండి. సో దీని క్రెడిట్ ఎక్కువ శాతం ఎవరికి ఇవ్వాలంటే దాదాపుగా 3.6 కిలోమీటర్ల వరకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కంప్లీట్ అయినట్టే 1.5 కిలోమీటర్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో కంప్లీట్ చేశారండి. బట్ జియో ఇష్యూ చేయడం అనేది కానీ ఆ తర్వాత నిధులు విడుదల అనేది కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగిందండి. సో ఈ ప్రాంత ప్రజలను కనుక మనం వెళ్ళి ఒకసారి కదిలించినట్లయితే వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే ఇక్కడ రిటైనింగ్ వాల్ అనేది ఈ ప్రాంతంలో చంద్రబాబు నాయుడు గారు కట్టారండి, గద్దె రామ్మోహన్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. అండ్ that Jaganmohan Reddy గారు అధికారంలోకి వచ్చినప్పుడు కూడా గద్దె రామ్మోహన్ గారు ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా ఉండి ఈ రిటైనింగ్ వాల్ మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకున్నారని వీళ్ళు చెప్పడం జరిగిందండి, వెళ్ళి అడిగితున్నప్పుడు చెప్పిన మాట. సో కృష్ణా రివర్కి వరద రావడం అనేది జరిగితే దాదాపుగా లాస్ట్ టైం కూడా 12 లక్షల క్యూసెక్కులు పైబడే వరద అనేది రావడం జరిగింది. అప్పుడే మనకు బుడమేరు ఫ్లడ్స్ ఇవి కూడా చూసే ఉంటారు మీరు. ఆ టైంలో ఈ రిటైనింగ్ వాల్ ఏదైతే ఉందో దాన్ని నెక్ టు నెక్ అనేంత ఇదిగా రావడం జరిగింది. అదే వరద కనుక ఈ రిటైనింగ్ వాల్ లేనప్పుడు కనుక వచ్చుంటే దాదాపుగా మనకి ఒకసారి చూడండి, కృష్ణలంక, రాణిగారి తోట, గులాబీ తోట, తారక రామానగరు, అలానే మిగతా ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో రామలింగేశ్వర నగరు, యనమల కుదురు, గీతా నగరు, ఇటువంటి ప్రాంతాలు మొత్తం కూడా జల దిగ్బంధం అయిపోయి నేలమట్టం అయిపోయాయండి ఇక్కడ ఉన్నటువంటి ఇల్లు కానీ ఇవి కానీ. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత చేసిన పని ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ ఖాళీ చేసి వేరే చోటకి, వేరే ప్రదేశానికి వెళ్ళండి, మీకు అక్కడ ఇల్లు నిర్మిస్తాం, అక్కడ స్థలాలు ఇస్తామని చెప్పి అడిగినప్పటికీ ఈ ప్రాంత ప్రజలు ఇక్కడ నుంచి వెళ్ళడానికి ఇష్టపడలేదండి. గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి విషయమే. ఆ టైంలో ఏం చేశారంటే, సో శాశ్వతమైనటువంటి పరిష్కారం మనం చూపించాలి కాబట్టి, విజయవాడని ఫ్లడ్స్ నుంచి రక్షించాలి కాబట్టి రిటైనింగ్ వాల్ నిర్మించాల్సిందే అని చెప్పేసి తీర్మానం చేసి అధికారంలోకి వచ్చిన వెంటనే 2014 తర్వాత ఈ రిటైనింగ్ వాల్ అయితే నిర్మించారండి. సో అంతకుముందు ఎవరైతే ఉన్నారో రాజశేఖర రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోశయ్య గారు, అంటే 2004 నుంచి ఆ టైం నుంచే ధర్నాలు ఇవన్నీ జరుగుతున్నాయి. యాక్చువల్గా 2014లో మనకి దేవినేని ఉమామహేశ్వరరావు గారు ఇరిగేషన్ మినిస్టర్గా ఉండి దీని యొక్క ప్రాముఖ్యత తెలిసి ఆయన ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకుని దాదాపుగా 165 కోట్ల రూపాయలు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క రిటైనింగ్ వాళ్ళకి టీడీపీలో ప్రముఖ నాయకుడు ఎవరైతే ఉన్నారో దేవినేని రమణ గారు పేరు పెట్టాలని అయితే అనుకున్నారండి. బట్ అన్ఫార్చునేట్లీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ 2019లో ఫామ్ అవటం, ఆ తర్వాత మరి పరిణామాలు అనేవి ఎలా మారిపోయినాయి కూడా మీకు తెలిసే ఉంటుంది. సో కొంతమేర ఇప్పుడు ఇక్కడ రెడ్ కలర్లో కనిపిస్తున్నటువంటిది మనకు పార్క్ అండి. రిటైనింగ్ వాల్ పైన అక్కడ కనిపిస్తుంది చూడండి, ఇది ఫేజ్ 2 వర్క్ అండి. మనకి రాణిగారి తోట వైపు ఉన్నటువంటిది phase 2 work. So phase 3 అనేది కృష్ణలంక అవతల నుంచి, ఈ వారధి అవతల నుంచి కనిపిస్తుంది, స్టార్ట్ అవుతుంది. మీరు ఒకసారి చూడండి, అదిగోండి ఫేజ్ 3 ఫ్లడ్ ప్రొటెక్షన్ వాల్ అని చెప్పేసి ఈ కృష్ణలంక ఏరియా నుంచి అక్కడ ముందున్నటువంటి బ్యారేజ్ దగ్గర ఉన్నటువంటి ఘాట్ వరకు అయితే ఈ ఫేజ్ 3లో నిర్మించడం జరిగిందండి. ఇక్కడ గేదెలను కట్టేసుకోవడం ఇటువంటివన్నీ చేస్తున్నారు దీని కింద. ఈ ఫ్లడ్ వచ్చినట్లయితే మేమందరం పైకి వెళ్ళిపోతామని అయితే చెప్పారండి. Thank you so much.